这个 విశాఖపట్నం చూడటానికి నాకు ఒక పనులా పెట్టాలంటే ఎవరు కూడా మెసేజ్ చేయలేని విషయం కానీ దానికి భిన్నంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పి అంగీకరించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద యూట్యూబ్ తీసుకొని లేదు లేదు మూడు రాజధానులు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అమరావతి మెజిస్క్యూటివ్ క్యాపిటల్ కర్చువులు విజువల్ కార్డు అని చెప్పి ఆయన మాట తప్పేవారని చెప్పి అక్కడ రిజర్వ్ చేస్తున్నారు సరే దాన్ని ఎలాగూ న్యాయస్థానాలు అంగీకరించలేదు అంగీకరించకపోయినా కూడా నేను వచ్చే ఉంటారని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది దాన్ని కూడా చూసాం మనం అనేక వాయిదాలు వేసాడు అనేక పడకల పేరు చెప్పారు ముఖ్యమంత్రి చెప్పారు ఇన్ఛార్జీలు చెప్పారు మంత్రులు చెప్పారు ఎమ్మెల్యేలు చెప్పారు మనం కూడా ఏపీ చెప్పారు ఇంకో వచ్చేస్తారు నీ వచ్చేస్తారు రాకుండానే ఆయన పదవి పాలను కూడా అయిపోయింది అయితే దీంట్లో ప్రధానంగా మనం ఎందుకంటే ముఖ్యంగా ఆయన విశాఖపట్నంలో వచ్చి కుటుంబం అని చెప్పని ఏదైతే ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఋషికొండప్పుడు తప ఋషుడు ఈ కొండపై నడయాడని ఇక్కడ తపస్సు చేసుకునేవాడు అని దీనికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న కొండ ఎవరైనా విశాఖపట్నం నుంచి బియ్యంలో బీచ్ రోడ్డు వెళ్తా ఉంటే వెళ్ళేవాళ్ళందరికీ కూడా పచ్చటి కొండ అందరిని కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉండేది అటువంటి ఒక మచ్చటి కృషికొండని టూరిజం దీనికన్నా ఇక్కడ రిసార్ట్స్ కట్టి వచ్చితే బ్రహ్మాండమైన లాభాల్లో నడుస్తున్న ఆ టూరిజం రిసార్ట్ని కూడా మరి పూర్తిగా డిస్పాంక్ చేసి ఇక్కడ అత్యంత రహస్యంగా గౌప్యంగా ఈ విలాసవంతమైన రాజమహల్ని నిర్మాణం చేయడం జరిగింది ప్రభుత్వం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు దాంట్లో రహస్య రోడ్లు బహిరంగంగా ఆ బిల్డింగ్ దేనికోసం కడతా ఉన్నారు ఎంత విస్తన్నత కడతా ఉన్నారు ఎంత ఎస్టిమేట్గా కడతా ఉన్నారు అందులో ఏ ఫెసిలిటీస్ ఉంటాయి ఇవన్నీ డ్రాయింగ్స్తో సహా బయట డిస్ప్లే చేస్తారు కానీ దానికి భిన్నంగా దీన్ని అత్యంత గోప్యంగా నాకు తెలిసి బహుశా ఈ దేశంలో ఏ భవనం కూడా ఇంత వివాదాస్పదం కానీ ఇంత సెన్సేషన్ కానీ క్రియేట్ చేస్తాడు ఎందుకంటే ఆది నుంచి కూడా ఈ

ప్రజావేదికి అనుభవం లేవు అనుభవం కూడా అది ఏదైతే ఆ రివర్వికి సంబంధించి ఆ వాటర్ లెవెల్కి సంబంధించి ఇది కూడా దాని అనుమతులు పొందలేదు కాబట్టి దీన్ని పూర్తి చేస్తారా అని కానీ ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి జారిగా ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వం పూర్చివేయడం ఒక జనవరుగా నాకత్తలో ప్రజా వేదిక ద్వారా రువైంది మరి ఆ రోజు దానికి అనుమతులు లేవు అని చెప్పిన దాన్ని అంత అమానుషంగా దాన్ని ఆ విధంగా కనీసం అది నట్టెండ్ బోర్డుతో ఉంటే దాన్ని ఎవరికైనా ఆలోచిస్తుంటే అక్కడ వద్దునుకుంటే దాన్ని ఒక వన్ అవర్లో మొత్తం బోర్డు కూడా చేసేసి దాని చేసేది నడుకోవచ్చు అలా కాకుండా దాన్ని విద్వాసం శుద్ధితన ఉద్దేశంతో చేసి మీద మెషన్లు తెచ్చి దాన్ని ఎక్కువ చేసిన విధానం మనకు కొత్త మరి ఆ రోజు అనుమతి లేవు అని చెప్పి దాన్ని కూల్ చేస్తే మరి ఈరోజు ఈ రాజమహల్కి జీవన ఉదలున్నాయని ఒకసారి అందరూ ఆలోచన అవకాశం ప్లీడ్ దాని దగ్గర నుంచి అన్ని వీరికి అనుమతులు ఎక్కడ కూడా లేవు అని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు ఎక్స్పర్ట్స్ గంభీర్ తినిపించారు మీద కోర్టులో నిమిస్తే వాళ్ళు కూడా దీంట్లో చాలా వైలేషన్స్ ఉన్నాయని చెప్పని వాళ్ళు కూడా అని గుళ్ళు నివేదిక అంతేకాకుండా న్యాయస్థానం కూడా జరిపి బుల్డి గుట్టించే విధంగా వాళ్ళు అప్పుడు వింటూ న్యాయస్థానం కూడా తప్పుండి వినిపించారు ఇది మేము ఇంత నిర్మాణం చేస్తామో ఇది టూరిజం కూడా చేస్తాం అని చెప్పి ఈరోజు కూడా దాని మీద కూడా చాలా చేయాలని అంటే చివరికి ఏ స్టార్ట్ చేశారు అంటే దీని ఇనాగురేషన్ కూడా అత్యంత రహస్యంగా గోప్యంగా టూరిజం రిస్ట్ వచ్చి మూడో గట్టికి చెప్పకుండా దీన్ని ఇనాగురేట్ చేద్దామని చెప్పి మామనిపించారు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వ్యయం చేసి మీరు కూడా చూసారు బాబులంతా ఒక్కొక్క హాల్ కానీ దాని కింద మార్పులు కానీ అదే శానిటరీ ఫిడింగ్స్ కానీ ఫర్నిచర్ కానీ ఇవన్నీ కూడా పూర్వకాలంలో మనం